Hi friends, welcome to my channel Jyothi dance kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో సగ్గుబియ్యం వడియాలండి. మల్లె పువ్వు లాంటి సగ్గుబియ్యం వడియాలు చాలా ఈజీగా మన ఇంట్లోనే ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, మనకి సంవత్సరాల తరబడి నిల్వ ఉండి సగ్గుబియ్యం వడియాలండి. ఇదిగోండి, ఒక్కసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఫ్రై చేసి ఎంతో తెల్లగా చూడండి ఎంత బాగా పైకి వస్తుందో వేపే కొద్దీ చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ఇదిగోండి, నేనైతే ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పులు వాటర్ వేసి 3 గంటల ముందు అన్నది నానేసుకున్నానండి. ఆ నానింది అని తెలియడానికి మనకు ఒక సగ్గుబియ్యం గింజ అన్నది తీసుకొని ప్రెస్ చేస్తే పూర్తిగా నలిగిపోవాలండి. అప్పుడే పూర్తిగా నానినట్టు మనకి సగ్గుబియ్యం అన్నది. ఆ నానిన సగ్గుబియ్యం అన్నది వేరే ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమేనండి. ట్రాన్స్ఫర్ చేసుకున్న ఆ సగ్గుబియ్యంలోకి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్న అదే కప్పుతో ఒక 6 కప్పులు అన్నది సగ్గుబియ్యానికి వాటర్ సరిపోతుందండి. పూర్తిగా కొలతల ప్రకారం అయితే 6 కప్పులు ఖచ్చితంగా సరిపోతాయండి. చక్కగా పోసుకున్నాం కదండి సగ్గుబియ్యంలోకి వాటర్. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకొని చక్కగా మీడియంలో మంట పెట్టుకొని ఉడకనివ్వాలండి. పూర్తిగా సగ్గుబియ్యం అనేది పూర్తిగా ట్రాన్స్పరెంట్గా ఉడికిపోవాలి. ఇదిగోండి, ఉడుకుతున్న ప్రతి ఒక్క గింజ చూడండి పైకి వస్తుంది. మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు అంటేస్తుంది. అవంతా ఒకసాటికి చెరి గడ్డలా ఏర్పడతాయండి. అందుకోసం మనం కలుపుకుంటూ ఉండాలి. మినిమం ఒక 15 నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి అవన్నీ పూర్తిగా ఉడకడానికి. మనం పప్పుచారు చేసినప్పుడు కానీ పచ్చడి చేసినప్పుడు కానీ ఇలా చక్కగా మనం సగ్గుబియ్యం వడియాలు వేయించుకొని పక్కన పెట్టుకొని తింటే సూపర్ సూపర్గా ఉంటుందండి. మనకి ఎండకి ఆరబెట్టే పని కూడా లేదండి, మనకు గాలికి శుభ్రంగా ఆరిపోతాయండి. ఒక రెండు రోజులు పడుతుందండి ఖచ్చితంగా ఆరిపోవడానికి. గాలికైతే, ఎండకైతే ఒక రోజు సరిపోతుంది. చక్కగా ఇలా ఉడికితే సరిపోతుందండి. పక్కన పెట్టేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా పూర్తిగా ఆరనివ్వండి. పూర్తిగా ఆరనిచ్చిన తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఆ మిక్సీ బౌల్లో పోసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. మిక్సీ వేసుకున్న తర్వాత వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి మనం. చేసుకున్న తర్వాత రుచికి సరిపడా వడియాల్లోకి ఎంతైతే సాల్ట్ వేసుకుంటామో ఒక అర టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను నేను. కొంచెం తగ్గించేసుకుంటే తక్కువ తినేవాళ్ళు అయితే ఒక స్పూనున్నర వచ్చి జీలకర్ర తీసుకున్నాను. తీసుకొని చక్కగా మొత్తం మిక్స్ అయిపోవాలి. మనకి జీలకర్ర సాల్ట్ అన్నది ఆ సగ్గుబియ్యం మిశ్రమంలో పూర్తిగా కలిపేసుకోవాలి మనం. కలిపేసుకున్న తర్వాత ఒక మనకు ప్లాస్టిక్ పేపర్స్ ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి కదండి, కవర్స్ కానీ పేపర్స్ కానీ ఫ్లెక్సీ లాంటివి కానీ ఉంటాయి కదండి. అలాంటివి మనం అన్నది నేనైతే ప్లాస్టిక్ కవర్ అన్నది ఒక కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టుకొని రౌండ్గా రావడానికి నేను బ్యాంగిల్స్ అయితే యూస్ చేసుకున్నానండి. చక్కగా బ్యాంగిల్స్ అన్నది మొత్తం ఏర్పాటు చేసేసుకున్నాను. ఆ కవర్ మీద ఏర్పాటు చేసేసుకొని చక్కగా ఒక్కొక్క గంట అన్నది ఆ బ్యాంగిల్స్ మధ్యలోకి వేసేసుకున్నాను. చక్కగా రౌండ్ షేప్ కోసం నేను అలా చేశానండి. చక్కగా చక్కటి రౌండ్ షేప్ వస్తాయండి మనం అలా కానీ చేస్తే. మన ఇంట్లో ఎయ్యి ఉంటాయండి, మనకి డబ్బా మూతలు ఉన్నా చాలండి, డబ్బా మూతల ద్వారా కూడా మనం వేసేసుకోవచ్చు. బ్యాంగిల్స్ కూడా, బ్యాంగిల్స్ ఉంటాయి కదా మనకు అందుబాటులోనే ఇంట్లో కన్ఫామ్గా ఉంటాయి కదండి, బ్యాంగిల్స్ ద్వారా కూడా వేసేసుకోవచ్చు. చక్కగా అన్నీ అలా వేసేసుకున్న తర్వాత నేను వేరే నాకు ఈ కవర్లో సరిపడా వేసుకున్న తర్వాత వేరే ఒక క్లాత్ మీద కూడా వేసుకున్నానండి. ప్లాస్టిక్ కవర్ మీద అయితే సగ్గుబియ్యం వడియాలు ఈజీగా వస్తాయండి. మనకి క్లాత్ మీద అయితే తొందరగా రావు, అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. తొందరగా మనకు ఆరిపోయేది కూడా కవర్ మీదే. ఇదిగోండి నేను క్లాత్ మీద కూడా కొన్ని వేసేసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ అలా వేసేసుకోవాలండి. పూర్తిగా వేసేసుకున్న తర్వాత మనం 1.5 రోజు కానీ 2 రోజులు కానీ చక్కగా ఎండకైతే ఒక రోజు సరిపోతుందండి. నార్మల్గా నీడకైతే మనం గాలికైతే 1.5 రోజు పడుతుంది ఖచ్చితంగా. ఇదిగోండి చక్కగా ఆరబెట్టుకున్న తర్వాత ఇదిగోండి మొత్తం వేసేసుకున్నాను, చూపిస్తున్నాను ఒకసారి. ఇదిగోండి క్లాత్ మీద వేసిన వడియాలు ఇవి. ఇదిగోండి కవర్ మీద వేసిన వడియాలు. నాకైతే కవర్ మీద వేసిన వడియాలు అయితేనే ఎంతో ఈజీగా వచ్చినాయండి. క్లాత్ మీద చాలా ఇబ్బంది అయిపోయింది, రాలేదు. ఇదిగోండి తీసేసాను చూడండి వడియాలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో చూడండి వడియాలు. నాకైతే ఒక కప్పు బియ్యానికైతే నాకు 100 పీసెస్ వచ్చినాయండి పూర్తిగా నాకు. ఇదిగోండి మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. కొన్ని ఫ్రై చేసుకుని చూడండి చాలా చాలా క్రిస్పీగా చూడండి ఎంత బొల్లు బొల్లుగా ఉన్నాయో. ఇదిగోండి కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానల్ యొక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye.